ఒక మంచి ఆలోచన మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ఒక మంచి నిర్ణయం మీ పిల్లల బంగారు జీవితానికి బాటలు వేస్తుంది. రండి, ఆలోచన మీదైతే ఆచరణ మాది. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. నర్సరీ నుండి ఇంటర్ వరకు అడ్మిషన్లు ప్రారంభం.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కు స్వాగతం. ఏలూరు జిల్లా వ్యాప్తంగా వాహన తనిఖీలు విస్తృతంగా చేపడుతున్నారు. ఎన్నికల కోడ్ అమలులో భాగంగా అక్రమ మద్యం, నగదు తరలింపుపై నిఘా పెడుతున్నారు. కామవరపుకోట, జంగారెడ్డిగూడెం, జీలుగుమిల్లి చెక్పోస్టుల వద్ద ప్రతిరోజులు నగదు, ఇతర వస్తువులను అధికారులు స్వాధీనం చేసుకుంటున్నారు. ఎన్నికల విధి నిర్వహణలో భాగంగా వాహనాలను తనిఖీ నిర్వహిస్తున్నామని, యాభై వేలు పైబడిన లిక్విడ్ క్యాష్ తీసుకువెళ్లాలంటే దానికి తగిన రసీదులు ఉండాలని పోలీసులు చెబుతున్నారు. జంగారెడ్డిగూడెం, తల్లాడ, దేవరపల్లి జాతీయ రహదారిపై ఎఫ్ఎస్టీ టీం ఆధ్వర్యంలో స్థానిక బుట్టాయిగూడెం రోడ్డు జంక్షన్లో మంగళవారం వాహన తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో కొయ్యలగూడెం నుంచి జంగారెడ్డిగూడెంకు కారులో తరలిస్తున్న ఒక లక్ష డెబ్బై వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఎటువంటి గుర్తింపు పత్రాలు లేనందున నగదు సీజ్ చేసినట్లు జంగారెడ్డిగూడెం ఎస్ఐ జ్యోతి బసు తెలిపారు. స్వాధీనం చేసుకున్న నగదును ట్రెజరీలో జమ చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
మన S F S T team, Jangareddygudem F S T team ఆధ్వర్యంలో వాహన తనిఖీలు చేయడం జరిగింది. ఈ వాహన తనిఖీల్లో భాగంగా కొయ్యలగూడెం వైపు నుంచి వస్తున్న ఒక కారులో ఎటువంటి బిల్స్, సరైన పత్రాలు లేకుండా లక్ష డెబ్బై ఒక్క వేల రెండు వందల నలభై రూపాయల క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. ఆ క్యాష్ సీజ్ చేసిన క్యాష్ని ప్రొసీజర్ ప్రకారం కేంద్ర పంచనామా రాసి ట్రెజరీలో అప్పచెప్పడం జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడ ఈ చెక్ పోస్ట్లో మన ఎఫ్ఎస్టీ టీము మున్సిపాలిటీ మేనేజర్ గారు అలాగే హెచ్సి కోటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈ క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. అలాగే ఎవరైనా కానీ పబ్లిక్ ఈ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న టైంలో తమరు ఏదైనా అవసరాల నిమిత్తం క్యాష్ని క్యారీ చేసే సమయంలో సరైన ధృవపత్రాలు, దానికి సంబంధించిన బిల్స్ని క్యారీ చేయాలని చెప్పి మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు ట్రావెల్ చేసే టైంలో సంబంధిత బిల్స్ క్యారీ చేయాలి. అలాగే అవసరానికి మించి ఎవరు కూడా డబ్బులు క్యారీ చేయకూడదు. అలాగే ఇల్లీగల్గా ఏదైనా లిక్కర్ కానీ, గంజాయి కానీ, లేదా ఏదైనా వస్తువులు కానీ ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగితే కనుక వాటి మీద కేసు కట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.